అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. Call 8341870707.
Kaligiri మండలం ఎరుకులరెడ్డిపాలెంలో షేక్ మస్తాన్ నూర్జహాన్ దంపతులచే సొంత నిధులతో నిర్మించిన వాటర్ ప్లాంట్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, శ్రీమతి ప్రమీళ దంపతుల చేతి మీదుగా ప్రారంభించారు. అదే గ్రామంలో అభయ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఏర్పాటుకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్, శ్రీమతి ప్రవీణ దంపతుల చేతి మీదుగా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, ఉన్న ఊరు కన్న తల్లి మరవకూడదన్న దృఢ సంకల్పంతో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నినాదంతో తమిళనాడులోని చెన్నైలో స్థిరపడి ఉన్న పుణ్యభూమి రుణం తీర్చుకునేందుకు సొంత గ్రామంలో షేక్ మస్తాన్ నూర్జహాన్ దంపతులు తమ సొంత నిధులతో వాటర్ ప్లాంట్ను మరియు అభయ ఆంజనేయ స్వామి ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు.
గ్రామ వాస్తవులకి, ఆడపడుచులకి, చిన్నారులకి నమస్కారాలు. వేదిక అధ్యక్షత వహిస్తున్న మన రామారావు అన్నకి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సోదర సమానులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి స్వాగతం. వారు ఈ కార్యక్రమానికి రావడం ఆనందదాయకం. అలాగే మన కలిగిరి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, రామారావు అన్నకు కానీ, మన తాతన్నకు కానీ, తర్వాత మన నరసింహరావునికి, మన నాయుడికి, తర్వాత మన సర్పంచ్ మేకల విజయలక్ష్మి గారికి, బూత్ కన్వీనర్ బొట్ట రాధాకృష్ణ గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులు షేక్ షబ్బీర్ గారికి, ఎం వెంకటేశ్వర రెడ్డి గారికి, బొద్దల కృష్ణారెడ్డి గారికి, మిగతా నాయకులకి, ఊరు నాయకులకి, ఇక్కడ ఎరుకలరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులకి, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అడ్డం వచ్చేది వైసీపీ పార్టీ అని అవ్వచ్చు, ఇంకోరు అవ్వచ్చు, మొత్తం నెట్టుకొని పోవడం. అభివృద్ధికి అడ్డంగా ఎవరైనా వచ్చారంటే నెట్టుకొని పోవడం. ఎవరి మాట వినేది లేదు. మన గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవాలి. నేను ఇంకోటి కూడా చెప్పాను ఆయనకి, అన్నా మీరు స్టే చేశారు, ఎన్ని వేశారు, ఇవన్నీ కానీ నాలుగు డబ్బులు సేవ్ చేసినట్టు 100 మీటర్ల రోడ్డు వచ్చింది. ఇవన్నీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక చిన్న టెంట్ వేస్తే చాలు, ఎండ కూర్చొని మాట్లాడడానికి మనం కూడా ఏంటంటే దయచేసి ఖర్చులు తగ్గించుకుందాం. ఇవన్నీ అనవసరమైన ఖర్చు.
అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. Call 8341870707.